హరి ఓం. లలితాసహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం మూడక్షరాల నామం, అతి ముఖ్యమైన నామం దుర్లభ. మంత్రజపం చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఓం శ్రీ దుర్లభాయై నమః అని చెప్పుకోవాలి. దుర్లభ అంటే దొరకనిది అని అర్థం కాదు, కష్టపడితే కానీ దొరకనిది అని అర్థం. అలభ అనలేదు, దుర్లభ అన్నారు. అలభ అంటే లభించదు, దుర్లభ అంటే తేలికగా లభించదు, అంటే లభిస్తుంది. ఇక్కడ అమ్మవారి గురించి మనం చెప్పుకునేటప్పుడు ammavaaru అత్యంత దుర్లభం, అంత తేలిక కాదు ఆవిడ సాధన చేయటం కానీ, ఆవిడ అనుగ్రహం సంపాదించడం కానీ అంత తేలిక కాదు. ఆత్మతత్వం పొందడం అనేది అత్యంత కష్టమైన విషయం. కష్టపడితే కానీ దాన్ని మనం పొందలేము. అదే సాధన. ఆ సాధన చేయకపోతే ammavaaru దొరకరు. ఊరికినే మాటలు చెప్పుకుంటే ammavaaru ఎక్కడ దొరుకుతారండి? ఆవిడంత తేలిగ్గా దొరికే రకమా? ఈ సాధకుల పూజ ఎంత సాధనతో మనం చేస్తున్నాం అన్న దాని మీద ఆవిడ ఎంత త్వరగా మనకు సిద్ధిస్తుందన్నది ఇక్కడ ఈ నామంలో ఉన్న అర్థం. అంటే నువ్వు కరెక్ట్గా కూర్చొని సాధన చేసి అమ్మ మీద దృష్టి పెట్టుకొని అమ్మే సర్వస్వంగా భావిస్తే ఆవిడ సులభ కాదు. మనకు తోచిన విధానంలో మనం చేసుకుంటూ ఆడుతూ పాడుతూ మనం చేస్తున్న పూజలకి ఆవిడ దుర్లభ. జ్ఞాతా కుర్వీత కర్మాణి అని తెలుసుకొని మనం చెయ్యాలి. కష్టం కావచ్చు, కష్టం కనుకనే సాధన చేయమన్నారు. అంతేగాని ఊరికినే లభిస్తే ఆవిడ అంత తేలిక కాదు. ఇప్పుడు సహజంగా హిమవత్ పర్వతాలు మనం ఎక్కుతామంటే కనుక ఎవరెస్ట్ శిఖరాలు కానీ ఇలాంటివన్నీ ఏమన్నా ఎక్కాలన్నా కూడా అంత తేలిగ్గా ఎవరు పడితే వాళ్ళు ఎక్కగలిగేది కాదు. దానికోసం ఎంతో సాధన చేస్తే కానీ ఆ పైదాకా ఎక్కలేరు. అలాగే అమ్మని సాధించాలన్నా కూడా అమ్మ అనుగ్రహం సాధించుకోవాలి, అమ్మ దగ్గర ప్రియత్వం సాధించుకోవాలి, ఇలాంటి సాధించుకోవాలి అంటే మనం చాలా కష్టపడి సాధన చేస్తే కానీ ఆవిడ దొరకదు. ఊరికనే దొరకనా ఉన్నత సుఖము అని చెప్పి అన్నమయ్య అన్నట్టు గొప్ప వస్తువు అనేది ఎప్పుడూ కూడా తేలిగ్గా దొరకదు. గొప్ప వస్తువు కోసం ఎప్పుడూ కష్టపడాల్సిందే, అంత తేలిగ్గా దొరికేటువంటి తత్వం కాదు. అంతరింద్రియాలు బహేంద్రియాలు నియంత్రణలోకి తెచ్చుకోవాలి. మాటి మాటికి శ్రవణం చేస్తూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి, ధ్యాసం చేస్తూ ఉండాలి. అందుకే తపసా అని చెప్పి ఉపనిషత్తు చెప్పింది. తపస్సుతో జ్ఞానముతో నిగ్రహింపబడిన మనస్సుతో మాత్రమే అమ్మ దొరుకుతుంది. తపస్సుతో అంటే మనం తపన పడుతున్న మన తపన వల్ల, జ్ఞానముతో అంతా ఏకత్వం అని మనకు వచ్చినటువంటి జ్ఞానం వల్ల, నిగ్రహింపబడిన మనసుతో, అంటే ఇంద్రియ నిగ్రహం జరుగుతున్నటువంటి శక్తితోనే అమ్మ మనకు దొరుకుతుంది. గీతలో అసంశయం మహాబాహో మహోదుర్నిగ్రహం చలం, మహా కష్టమయ్యా ఇలా మనసును నియంత్రించడం ఇవన్నీ అని అర్జునుడు చేతులెత్తేస్తే, అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యాన చ గృహ్యతే అని అభ్యాసం చేయవయ్యా అర్జున, ఊరికే మాటలు చెప్పుకుంటే ఏమొస్తుంది, నీ మనసు నిగ్రహింపబడాలంటే నీ అభ్యాసమే నీకు ముఖ్యమని జగద్గురుడు శ్రీకృష్ణ పరమా శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ రెండిటికి మాత్రమే అమ్మ దొరుకుతుంది. అలా విడిచిపెట్టేసి కబుర్లు చెప్తే అమ్మ దొరకదు. అది ఈ నామానికి అర్థం. దుర్లభ, ఈ నామంతో అమ్మని కనుక మనం చేసు పూజించుకుంటే, నామం జపం చేసుకుంటే మనకి దుర్లభమైనవన్నటువంటివి కూడా అన్నీ కూడా మనకి పాదాక్రాంతం అవుతాయి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.